అన్ని రకాల పూల మొక్కలు గుబురుగా స్టార్ట్ అవ్వడానికి, స్టెమ్స్ ఎక్కువగా గ్రోత్ అవ్వడానికి, flowering, any type of flowering plants హెల్దీగా బుషీగా రావడానికి, ఫ్లవర్స్ రెగ్యులర్గా పూయడానికి, మొగ్గలు రాలకుండా అందంగా రావడానికి, ఎటువంటి పెస్ట్ అటాకింగ్ లేకుండా ఉండడానికి వెరీ స్పెషల్ ఆర్గానిక్ పైసా ఖర్చు లేని ఫర్టిలైజర్, ఎన్నో రకాల ఔషధ గుణాలు, న్యూట్రిషియన్స్, తగినన్ని పోషకాలు, మట్టి భాగాన్ని హెల్దీగా గ్రోత్ చేసుకునే పోషకాలన్నీ కూడా లభించే విధంగా ఈ ఒక్క ఫర్టిలైజర్లోనే ఉండడం జరుగుతుంది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి నర్సరీ నుంచి ప్లాంట్స్ తెచ్చి మీరు రిపోర్టింగ్ చేసుకున్న తర్వాత, అంటే నర్సరీ నుంచి ప్లాంట్స్ తీసుకొని వచ్చి సమ్ డేస్ మన ఇంటి వాతావరణానికి పెట్టుకొని రిపోర్టింగ్ చేసే ప్రాసెస్ తర్వాత ఏవైతే మన మొక్కలు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నాయో వాటన్నిటిని కూడా హెల్దీగా గ్రో చేసుకునే విధంగా, బుషీనెస్ లేకపోవడం, ఎక్కువ స్టెమ్స్ అనేవి రావడానికి చాలా చాలా మంచి ఫర్టిలైజర్ అయితే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో ఆ ఫర్టిలైజర్ డీటెయిల్స్ అన్నీ కూడా మనం తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోని చూస్తున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి, అదేవిధంగా లైక్ చేసి వీడియోని చూడండి. చాలామంది వీడియోస్ చూడడం జరుగుతుంది బట్ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఇటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? సో బేసికల్లీ మనం పాయింట్కి వచ్చేస్తే మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వాలి. ఆ హెల్దీగా గ్రోత్ అవ్వాలి అంటే వాటికి సంబంధించి మన మొక్కలు ఏవైతే డౌన్ ప్రాసెస్లో ఉన్నాయో అవి అప్ లెవెల్కి వచ్చేంత వరకు కూడా మనం మన ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. ఆ ప్రాసెస్లోనే మనం ఎన్నో రకాల మొక్కల్ని హెల్దీగా గ్రో చేసుకున్నాము. వాటి నుంచి ఫ్లవరింగ్ గ్రోతింగ్ అనేది కూడా మీరు చూడడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న గులాబీ మొక్క చాలా చాలా హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఒక చనిపోయే స్టేజ్ నుంచి ఇంకా మనము ఒక 2 డేస్ వదిలేస్తే ఈ మొక్క అనేది మన చేతికి అందేదే కాదు. బట్ ఆ 2 డేస్కే ముందే మనం దీనికి తగిన జాగ్రత్తలు తీసుకొని very simple and organic fertilizers, heavy nutrition feeding చేయడం వల్ల వీటి యొక్క రిజల్ట్స్ అనేవి ఇంత అందంగా ఉన్నాయి. సో ఇటువంటి అందమైన రిజల్ట్స్ మీరు మీ చిన్ని నందనవనంలో చూడడానికి ఈరోజు నేను చూపించబోయే అండ్ నేను తీసుకున్న మొక్కలకి కేర్కి సంబంధించి ఈ ఫర్టిలైజర్ అనేది చాలా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుందండి. సో దీన్ని న్యూగా ఎవరైతే విజిట్ చేస్తున్నారో ఛానల్స్ని, చాలామంది న్యూ విజిటర్స్ ఉన్నారు మన ఛానల్కి, వాళ్ళు ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళేసి అవన్నీ చెక్ చేసి దాదాపు మన ఛానల్లో వచ్చేసి 1K+ videos ఉన్నాయి. సో వాటన్నిటి నుంచి చెక్ చేసి బయటకు తీసి చేసుకోవడం అంటే చాలా కష్టమవుతుంది. సో వాళ్ళందరి కోసం కూడా నేను ఈరోజు ఈ ఫర్టిలైజర్ అనేది రిపీట్ చేయడం జరుగుతుంది. ఈ ఫర్టిలైజర్ గురించి మనము ఎన్నిసార్లు చెప్పుకున్నా కానివ్వండి, ఇంకా ఇంకా చెప్పుకోవాల్సి వస్తుంది. అటువంటి type of fertilizers flower growthing కోసం ఇది చాలా important. And new visitors plus regular channel visitors వాళ్ళందరికీ కూడా ఇది మంచిగా హెల్ప్ఫుల్ అవ్వడం జరుగుతుంది. So rainy season but rains అనేవి అంతగా మనకు పడట్లేదు. సో ఈ రెయినీ సీజన్స్ని బాగా యూటిలైజ్ చేసుకునే విధంగా కూడా ఈ ఫర్టిలైజర్స్లో న్యూట్రిషన్స్ అనేవి కలిగి ఉండడం జరుగుతాయి. సో ఇటువంటి హెల్దీ మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి కూడా ఆస్కారం అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని ఒక్క మాటలో మనం చెప్పేసుకోవాలంటే heavy organic and fastest feeding fertilizer అని కూడా చెప్పుకోవచ్చు. దీంతో మనం ఎన్నో రకాల మొక్కల్ని గ్రో చేయొచ్చు, ఎన్నో రకాల మొక్కల నుంచి గ్రోతింగ్ అనేది తొందరగా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఫాస్ట్గా వీటి యొక్క న్యూట్రిషన్స్ అనేవి మొక్కల భాగం తీసేసుకోవడం జరుగుతుంది. ఇలా మీరు ఏదైతే ఫ్లేవరింగ్ చూస్తున్నారో ఇటువంటి ఫ్లేవర్స్ అనేవి అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. సో ఆ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేస్తారు, టోటల్ ప్రాసెస్ మనం చూసేసుకుందాము. నెక్స్ట్ మన దగ్గర ఉన్న ఫ్లేవరింగ్ ప్లాంట్స్ అండ్ వాటి నుంచి వచ్చిన ఫ్లేవర్స్ అవన్నీ కూడా మనం షేర్ చేసుకుందాం. ఇదండి పైసా ఖర్చు లేని ఆర్గానిక్ ఫర్టిలైజర్. ఇందులో నేను మీకు స్టార్టింగ్ మీతో షేర్ చేసినట్టుగా మన మొక్కలు గుబురుగా రావడానికి, పెస్ట్ అటాకింగ్ లేకుండా రావడానికి, మొగ్గలు హెల్దీగా స్టార్ట్ అవ్వడానికి ఈ లిక్విడ్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో ఈ లిక్విడ్ని నేను ఎలా ప్రిపేర్ చేశాను, ఇందులో మన మొక్కకు కావాల్సిన ఎన్నో రకాల న్యూట్రిషన్ గుణాలు అనేవి ఉండడం జరుగుతుంది. pH level, citrus, paste అదంతా కూడా ఉండడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ఫస్ట్ మీరు మెయిన్ చూసుకున్నట్లయితే లెమన్, పావు వంతు లెమన్ యాడ్ చేశాను. ఇది స్క్వీజ్ చేసిన లెమన్ అండి. ఇందులో ఎటువంటి రసం లేని వాడి పడేసిన లెమన్ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి తొక్కలు, అల్లం తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, వీటన్నిటిని కూడా యాడ్ చేశాను. కొత్తిమీర తొక్కలు, కరివేపాకు కొంచెం. సో కొత్తిమీర కషాయం అనేది కూడా ప్రిపేర్ చేశాను, మన ఛానల్ అప్లోడ్ ఉంది, వన్స్ విజిట్ చేసి చూడండి. వీటన్నిటితో ఈ వేస్టేజెస్ మొత్తం కూడా నేను ఎందులో యాడ్ చేశాను, స్టోర్ రైస్ కడిగిన వాటర్.
ఈ బియ్యం కడిగిన వాటర్, ఇందులో పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది. ఈ వాటర్ వల్ల ఎన్పీకే పుష్కలంగా లభించడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ కంటెంట్ని కుండీల యొక్క మట్టి భాగంలో హోల్డ్ చేసుకునే గుణం అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్ని నేను జస్ట్ మార్నింగే వేసానండి. ఇప్పుడు ఈవినింగ్ టైం, ఈ ఈవినింగ్ టైం తీసేసుకున్నాను. మార్నింగ్ ఏదైతే మనము కిచెన్లో వర్క్ చేసుకుంటామో అప్పుడు ఇది టోటల్గా వేసేయడం జరిగింది. అండ్ స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఆ లెమన్ది కానివ్వండి, ఒక రిఫ్రెష్నెస్ అనేది మంచిగా అనిపిస్తుంది. వేస్టేజెస్ నుంచే మనం బెస్టేజెస్ అనేవి తీసుకోగలుగుతున్నాము. ఇదిగోండి మీరు చూడొచ్చు, ఇక్కడ కొన్ని అల్లము, కొన్ని వెల్లుల్లి ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటితో మనం కంపోస్ట్ కూడా ప్రిపేర్ చేయొచ్చు. సో కంపోస్ట్ ప్రాసెస్ కూడా నేను ఇందులోనే షేర్ చేస్తాను. సో ఇలా చేసేసుకున్నాను. మార్నింగ్ వేయడం జరిగింది అండ్ ఈవినింగ్ టైంలో దీన్ని వాటరింగ్ ప్రాసెస్ చేస్తున్నాను. ఇందులోనే 2 వంతుల నీళ్ళు అనేది ఎంతైతే మనము వాటర్ అనేది తీసేసుకోవడం జరుగుతుందో దానికి తగ్గట్టు 2 వంతుల నార్మల్ వాటర్, ఇక్కడ చూస్తున్నారు కదా, నార్మల్ వాటర్ అనేది నేను తీసేసుకున్నాను. ఈ నార్మల్ వాటర్ని ఇందులో యాడ్ చేసేస్తాను. వేస్టేజెస్ అనేది నేను తీయట్లేదు. వేస్టేజెస్ ఎందుకు తీయట్లేదు అంటే కొన్ని కుండీల భాగంలో ఈ వేస్టేజెస్ అనేవి యాడ్ చేయడానికి, మీకు వర్షం రెగ్యులర్గా పడుతుంది అంటే ఈ వేస్టేజెస్ అనేది వేయొద్దు, కంపోస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. ఇది టోటల్గా స్ట్రెయిన్ చేసేసి వాటర్ అనేది మట్టి భాగంలో ఇచ్చేసేయండి. ఇది మెయిన్ కుండీలలో ఎవరైతే పెంచుతున్నారో వాళ్ళందరికీ కూడా బుషీనెస్ అనేది చాలా ఇంపార్టెంట్. కుండీలో ఎన్నో రకాల న్యూట్రిషన్స్ గుణాలు అనేవి ఇమిడి ఉండడం చాలా ఇంపార్టెంట్. కుండీస్లోనే మనం ఎంతో హెల్దీగా చాలా చాలా పెద్ద సైజులో మొక్కల్ని గ్రోత్ చేసేసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్లో ఈ టైప్ ఆఫ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అనేది చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తాను. ఇలా రెండింతల వాటర్ అనేది యాడ్ చేసేసాను. ఈ వాటర్ చూడండి, మనం ఎంత వాటర్ యాడ్ చేసినా దీని యొక్క కలర్ మీరు చూడొచ్చు. ఇలా ప్రిపేర్ అయిన వాటర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇచ్చేసేయండి. మీరు దీన్ని స్ప్రే ప్రాసెస్ చేయాలి అనుకున్నట్లయితే షవర్ ప్రాసెస్ కానివ్వండి, స్ప్రే ప్రాసెస్ కానివ్వండి చేద్దామనుకుంటే ఈ టోటల్ వేస్టేజెస్ని తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఈ వాటర్తో మాత్రమే ప్రాసెస్ అనేది చేయండి. ఇలా మనం వాటర్ ఈ వేస్టేజెస్ పెట్టేసుకొని షవర్ ప్రాసెస్ చేసినట్లయితే ఈ వేస్టేజెస్ మొత్తం కూడా ఆకుల భాగంలో ఇరుక్కుపోవడం జరుగుతుంది. దానివల్ల ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. సో అలా లేకుండా ఇది టోటల్గా స్ట్రెయిన్ చేయండి, తర్వాత ఇచ్చేసేయండి. సో ఇలాగా మన మొక్కలన్నిటికీ కూడా మనం ఇచ్చేసుకుందాము. సో చూసారా మొగ్గలు అనేవి ఎంత హెల్దీగా స్టార్ట్ అయి ఉన్నాయో. ఇలాగ కొద్ది పర్సంటేజ్లో ఇచ్చేసుకుందాం. ఇదిగోండి, నేను వాటరింగ్ చేసేది కూడా మీరు చూడొచ్చు. ఎప్పుడు కూడా వాటరింగ్ అనేది కుండి భాగం అంతా కూడా తడిసే విధంగా వేసేయండి, సరేనా? ఇదిగోండి, ఈ ప్రాసెస్ అనేది మీరు వేయాలి. ఇప్పుడు ఈ ప్రాసెస్లో మీరు ఇక్కడ చూడొచ్చు, ఆనియన్స్ అనేవి టోటల్గా ఇలా ఉన్నాయి. సో వీటిని వేసేసేయండి. ఇది కొంచెం పెద్దది ఉంది కాబట్టి నేను పెటల్స్లా తీసి వేస్తాను. ఇది మంచి కంపోస్ట్లా తయారవుతుంది. ఒక్కొక్కసారి ఇలా మనము ముక్కలుగా వేసేసినప్పుడు ఏవైతే మనకి స్నేల్స్ ఉంటాయో అవన్నీ కూడా వీటికి తగిలి ఇది బయటికి రావడం కూడా జరుగుతుంది. సో దీనివల్ల ఇంకొక యూజ్ అనేది కూడా మనం చేసేసుకోవచ్చు. ఇలా వాటరింగ్ ప్రాసెస్ అనేది మనం అన్ని మొక్కల్లో చేసేసుకుందాము. దాని తర్వాత ఫ్లవరింగ్ చూసుకుందాం. సో చూసారు కదా, మనం ఇలాగా వాటరింగ్ ప్రాసెస్ ఈవినింగ్ టైంలోనే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఈవినింగ్ టైంలోనే ఇచ్చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లేవరింగ్. చూసారా ఎంత మంచిగా ఎంత అందంగా ఉన్నాయో. ప్రతి దానికి కూడా గుత్తులు గుత్తులు ఫ్లేవర్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతాయి. మెయిన్లీ చాలా డెలికేట్ అయిన మందారం మొక్కలు అనేవి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. అండ్ ఎనీ టైప్ ఆఫ్ మీరు చూసుకున్నట్లయితే ఫ్లేవరింగ్స్ అనేవి ఎనీ ఫ్లేవర్ ప్లాంట్కి కూడా వచ్చేస్తాయి. మీరు జస్ట్ మన ఛానల్లో చూపించే టిప్స్ అండ్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కనుక రెగ్యులర్గా యూటిలైజ్ చేసుకున్నట్లయితే ఎటువంటి ప్రాబ్లం లేకుండా రావడం జరుగుతుంది. చూసారా ఇవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అండ్ మెయిన్లీ మనము ఓన్లీ ఆర్గానిక్ ప్రిఫర్ చేస్తాము. అదేవిధంగా కొమ్మల నుంచి మొక్కలు అనేవి ఎక్కువ తీయడం జరుగుతుంది. సీడ్స్ నుంచి ఎక్కువ పెట్టుబడి లేకుండా చాలా తక్కువ ఖర్చుతో హెల్దీ గార్డెనింగ్ అనేది మనం చేసేస్తాము. చూసారా ఎంత బాగున్నాయి. అండ్ మనకు దూరం నుంచి కూడా ఆ పింక్ ఫ్లవర్స్ ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పింక్. అండ్ మనం ఇచ్చిన వాటరింగ్ ప్రాసెస్ చూడండి, పూర్తిగా తీసేసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ ఫైనల్ వచ్చేసి గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ మీరు చూడొచ్చు. ఇప్పటి వరకు ఇంత గుత్తులు గుత్తులు మన ఛానల్లో తప్ప మీరు ఎక్కడా చూసి ఉండరు. చూడండి అవి ఎంత అద్భుతంగా ఉన్నాయో. మనం ఒక చోట చేరిస్తే ఎంత బాగున్నాయో, ఒక ఫ్లవర్ బొకే లాగా. సో ఇలాగా చూసారా. అండ్ మళ్ళీ మనకి టుమారోకి రెడీ అయిపోయే మొగ్గలు ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ కూడా మీరు ఫ్లవరింగ్ చూడొచ్చు. ఆ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు అండి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీరు పైన కూడా చూడొచ్చు.
మనం ఇటు నుంచి చూసుకుందాము. ఇదిగోండి ప్లాంట్స్, డబుల్ ఫ్లేవర్ ముద్ద మందారం, అదేవిధంగా ఇదిగోండి పింక్స్ పైన కూడా. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వైట్ చూడండి, జస్ట్ ఒక్క చెట్టే ఇది ఎంత మంచిగా ఎంత గుబురుగా ఉందో. అండ్ టోటల్ బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఫ్లవరింగ్ మీరు చూడొచ్చు. అండ్ మన బెంగళూరు మందారాలు ఇవన్నీ మనకి నిన్నొచ్చినవి. ఇదిగోండి ఇవి మెయిన్ గులాబీ మొక్క చూసారా. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు బెంగళూరు మందారాలు. అండ్ ఇక్కడ ఉన్న మొగ్గలు, ఇదంతా ప్రాసెస్ మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మొగ్గలు చూడండి, అవి ఎంత హెల్దీగా ఉన్నాయో, ఎంత పెద్ద సైజులో ఉన్నాయి మొగ్గలు అనేవి. ఇదంతా కూడా టోటల్ ప్రాసెస్ అనేది మీరు చూసేయచ్చు. అండ్ ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఉన్న రెక్క మందారాలు ఇవన్నీ చూడండి. ఇవి మనకి కొత్తగా స్టార్ట్ అవుతున్న చిగుర్లు. ఇంతకుముందు ఇంత చిగుర్లు అనేవి లేవు. మనం కట్ చేసేసుకున్న తర్వాత, సో కట్ చేసిన వెంటనే ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల చిగుర్లు అనేది కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ చూడొచ్చు న్యూగా వస్తున్న లీవ్స్ ఎంత బాగున్నాయో. అండ్ ఆ లీవ్స్ నుంచి మీరు మొగ్గలు స్టార్ట్ అయ్యేది మీరు చూడొచ్చు. అండ్ ఇక్కడ నుంచి కూడా చూడొచ్చండి. అండ్ ఇదిగోండి దీంట్లో కూడా మీరు చూడొచ్చు లీవ్స్ స్టార్ట్ అయినవి అండ్ మొగ్గలు స్టార్ట్ అయ్యేవి కూడా. ఇవన్నీ కూడా మనం రీసెంట్ డేస్లో కట్ చేసుకున్నవి. నెక్స్ట్ వచ్చేసి వేస్టేజెస్. ఇందులో మిగిలిన వేస్టేజెస్ ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ప్రాసెస్. ఇదిగోండి ఇలా వేస్టేజెస్ మిగిలిపోతుంది కదా, వేస్టేజెస్ మొత్తాన్ని కూడా కొంచెం వేస్టేజెస్ వచ్చినట్లయితే ఇలా వేసేసుకుంటే మీకు ఇదిగోండి ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు వేస్టేజెస్ మొత్తం కూడా ఇలా వచ్చేస్తాయి. మనం రెగ్యులర్ వాటరింగ్ చేస్తాం కదా, అప్పుడు ఈ న్యూట్రిషన్స్ మిక్స్ అయిపోయి ఇంకా డబల్ న్యూట్రిషన్స్ అనేవి మన మొక్కలకి అందించడం జరుగుతుంది. అంత మంచిగా న్యూట్రిషన్స్ అనేవి ఉండడం జరుగుతాయి. అండ్ నెక్స్ట్ వేస్టేజెస్ అనేది ఇలా పైనుంచి స్ప్రెడ్ చేయొచ్చు. మీకు వితిన్ 2 డేస్లో టోటల్గా ఇది కంపోస్ట్ అయిపోతుందండి. మనకి మంచి ప్లస్ పాయింట్ ఏంటంటే కంపోస్ట్ తొందరగా రెడీ అయిపోతుంది. ప్లాంట్స్లో ఇదిగోండి కొత్త లీవ్స్ అనేవి, ఇది కొత్తగా స్టార్ట్ అయిన లీవ్ ఎంత అట్రాక్టివ్గా ఉంది. ఇలాంటి లీవ్స్ అనేవి రావడం జరుగుతుంది. ఏ టైప్ ఆఫ్లో మీకు కొన్ని లీవ్స్ అనేవి పసుపచ్చగా మారుతున్నాయి, ఇదిగోండి ఇలాగా. సో ఇలా మారుతున్నాయి, వాటికి ఎక్కువ కంపోస్ట్ అనేది ఇచ్చేసేయండి, కిచెన్ కంపోస్ట్ మాత్రమే, సరేనా. సో ఇలాగా వేస్టేజెస్ అనేవి ఇవ్వండి, వాటరింగ్ ప్రాసెస్ ఇవ్వండి. మీరు ఏదైనా నర్సరీ ప్లాంట్ అయినా కానివ్వండి, సంవత్సరాల ప్లాంట్స్ అయినా కానివ్వండి, న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకునే వాళ్ళైనా కానివ్వండి, కంపల్సరీగా మెయిన్లీ ఈ ఫర్టిలైజర్ అనేది గుర్తుపెట్టుకోండి. తర్వాత మిగతా ఫర్టిలైజర్స్ అనేవి మీరు స్టార్ట్ చేయండి, సరేనా.
ఇలా మీరు ఈ ఫర్టిలైజర్ని 2 రోజులకు ఒకసారి కూడా కంటిన్యూ చేయొచ్చు. వేస్టేజెస్ లేకపోయినా కానివ్వండి, ఓన్లీ రైస్ కడిగిన వాటర్ రెగ్యులర్గా ఇవ్వచ్చు. వర్షాలు పడుతున్నప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదండి. వర్షం లేనప్పుడు కంపల్సరీగా ఇవ్వండి. మాకైతే మాత్రం వర్షాలు అనేవి లేవు, ఎప్పుడు ఎండగానే ఉంటుంది. ఈవెన్ 6 వరకు కూడా ఫుల్ ఎండ అనేది మనకి ఉండడం జరుగుతుంది. సో అందుకనేసి ఈ టైప్ ఆఫ్ ప్రాసెస్ మన మొక్కల్లో చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ మనం కుండీల్లో పెంచుతున్నాము ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటే కంపల్సరీగా ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి టైం టు టైం ఇచ్చేసేయాలి. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాగే మీ అన్ని డౌట్స్కి వీడియోస్ అనేవి రావడం జరుగుతుంది అండ్ ఇన్స్టెంట్ రిప్లైస్ కూడా ఉండడం జరుగుతుంది. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్స్ అనేవి మీకు రావడం జరుగుతాయి, మీరు చూసేస్తారు అండ్ హెల్దీ గార్డెనింగ్ అనేది స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. గులాబీ ప్లాంట్స్కి కూడా యూటిలైజ్ అవుతుంది. మీరు స్టార్టింగ్ చూసుకున్న క్లస్టర్ ఫ్లవర్ ప్లాంట్స్కి కూడా. సో ఎనీ ప్లాంట్కి యూటిలైజ్ అవుతుంది. డౌట్స్ ఏం పెట్టుకోకుండా యూటిలైజ్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.